హాయ్ నమస్తే, welcome to my channel Sunny Speak. ఈ రోజు Telugu Bigg Boss season 8 contestant list గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. ప్రతి ఒక్కరు దీని గురించి అప్డేట్ ఇచ్చేసారు. ఇప్పుడు నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, మనం కూడా అదే చెప్తున్నాం. ఎందుకంటే టైం లేదు కాబట్టి, ఈ రోజు స్టార్టింగ్ కాబట్టి మనం కూడా బిగ్ బాస్ గురించి రివ్యూ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఆదరించండి. ఎందుకంటే ఎందుకు ఆదరించాలంటే మన ఛానల్ ఇంట్రడక్షన్ వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు వీడియోలు చేస్తారు, బిగ్ బాస్ గురించి రివ్యూ చెప్తారు. కాకపోతే మనం చాలా ఎంటర్టైన్మెంట్ మోడ్ లో అయితే తీసుకెళ్తున్నాం, చాలా బాగుంటుంది చూడండి. ఇందులో నేనే కాకుండా నా అంతరాత్మ కూడా వచ్చి రివ్యూ అయితే చెప్తుంది. ఏంట్రా అంతరాత్మ వీడికి ఏమైనా పిచ్చబెట్టిందా అని మీరు అనుకుంటారు. కాదండి, పూర్తి వీడియో చూడాలంటే మన ఛానల్ కింద పూర్తి వీడియో అయితే పెట్టాను, డిస్క్రిప్షన్ లో లింక్ కూడా పెడతాను, వెళ్ళి చూసేయండి. ఇంకా ఈ సీజన్ కు వచ్చినటువంటి కంటెస్టెంట్ లిస్ట్ చూసుకుంటే 1 minute, 14 పేర్లు కదా, ఇక్కడ గుర్తుంచావదు, అందుకే ఫోన్ లో చూసి చెప్తాను. బాగానే విష్ణుప్రియ భీమినేని, విష్ణుప్రియ భీమినేని గారు అండి, ఈవిడ ఈటీవీ షోలో కూడా కనిపిస్తూ ఉంటది. సో ఆవిడ ఒకరు ఉన్నారు. నెక్స్ట్ శేఖర్ బాషా అంట. శేఖర్ బాషా ఎవరైనా తరుణ్ గారి మ్యాటర్ లో ఒక అమ్మాయితో ఒక గొడవ జరిగింది కదా, అప్పుడు టీవీ షోలోకి వచ్చేసి పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు చేశారు. ఆయన కూడా బిగ్ బాస్ షోకి వస్తారు. బెజవాడ బేబక్క, ఈవిడ గురించి నాకు పెద్ద పరిచయం లేదు, కానీ బెజవాడ బేబక్క ఈవిడ కూడా వస్తున్నారంట. నైనిక, ఈవిడ డాన్సర్ అనుకుంటాను. ఈటీవీలో వస్తున్నటువంటి ఢీ షో ప్రోగ్రామ్ లో కూడా ఈవిడైతే డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేసింది. నెక్స్ట్ విస్మయ శ్రీ అంట. ఓకే. ఆదిత్య ఓం గారు అంటే మన తెలుగులో కొన్ని సినిమాలు తీశారు. వైవిఎస్ చౌదరి డైరెక్షన్ లో వచ్చినటువంటి లాహిరి లాహిరి సినిమాలో హీరోగా అయితే యాక్ట్ చేశాడు. ఆయన అందరికీ కాస్త తెలిసిన వాడే. ఇప్పుడు ఆయన కూడా బిగ్ బాస్ కి వస్తున్నాడు. నెక్స్ట్ వచ్చి మోడల్ రవితేజ. మోడల్ అంటే తెలంగాణ మోడల్ అయ్యి ఉండదులే, ఈయన ఎవరో మోడల్ అంట, ఆయన వస్తున్నాడు. నెక్స్ట్ డైరెక్టర్ పరమేశ్వరన్, సో ఈయన ఒకడు. నెక్స్ట్ కయ్యూమ్ అలీ, కయ్యూమ్ అలీ అంటే మన అలీ గారు వాళ్ళ తమ్ముడు. సో కయ్యూమ్ అలీ గారు అయితే వస్తున్నారు. నెక్స్ట్ సౌమ్య రావు, ఈ అమ్మాయి కూడా ఉంది. నెక్స్ట్ సింగర్ షాకేత్, ఈ అబ్బాయి కూడా సెలెక్ట్ అయ్యాడు. అంజలి పవన్, అభినవ్ నవీన్, అభిరామ్ వర్మ. వీళ్ళల్లో నాకు తెలిసినటువంటి విష్ణుప్రియ గారు ఒకరు, నైనిక ఒకరు, నెక్స్ట్ ఆదిత్య ఓం గారు ఒకరు, కయ్యూమ్ అలీ గారు ఒకరు. వీళ్ళనండి. మిగతా వాళ్ళ గురించి కూడా మనకి పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో సారీ ఫర్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వనందుకు, ఎందుకంటే టైం లేదు. వాళ్ళ గురించి పెద్ద డీటెయిలింగ్ గా తీసుకొచ్చి మీ దగ్గర పెడితే ఇది వరకు అందరూ చెప్పేశారు కాబట్టి మనం కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే మీకు ఇప్పుడు కంటెస్టెంట్లు ఎవరో తెలిసిపోయింది. సో నేను వాళ్ళ గురించి ఇంట్రడక్షన్ వేలో వాళ్ళ గురించి పర్సనల్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారని చెప్పుకుంటే తెల్లారిపోద్ది. సో మనకు టైం లేదు కాబట్టి ఈ రోజు సాయంత్రం 8 గంటలకి బిగ్ బాస్ షో స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో ఇక్కడి నుంచి గ్యాప్ లేకుండా మనం వంతు రివ్యూలు చెప్పడానికి లేట్ తీసుకోకుండా ఆన్ టైంలో జరుగుతున్నటువంటి బిగ్ బాస్ ప్రతి ఎపిసోడ్ మీద నా వంతు విశ్లేషణ మీ ముందుకు తీసుకొచ్చేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. ఒరే సన్నాసి, నీ సొల్లు ఆపి ముందు మ్యాటర్కి రారా. అమ్మో ఇడు వచ్చాడు, వినబడిందా? వాడే నా అంతరాత్మగాడు. మనం ఏం చెప్పినా గానీ వాడు తన్నుకుని వచ్చేస్తాడు. బిగ్ బాస్ సీజన్ 8 ఎలా ఉండబోతుంది ఆ టాపిక్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎలా ఉండబోతుందంటే ఇది వరకు ఉన్నటువంటి బిగ్ బాస్ లాగే అలాగే ఉండబోతుంది. ఏం కొత్తగా ఏం మారదు. ఏముంటుంది, అదే రూము, అదే హౌసు, అదే టాస్కులు, అంతే, ఇంకేం ఉండదు. కాకపోతే కంటెస్టెంట్లు మారుతూ ఉంటారు, కొత్తగా ఏం ఉండదు. సో కొత్తగా ఏమన్నా ఉందంటే ఒక్కొక్కటి పర్ఫార్మెన్స్ కొత్తగా ఉంటుంది. మనం ఇది వరకు చూసాం కదా, ఒక్కొక్కరు చాలా మంది వచ్చారు, ఒక్కొక్కరు పర్ఫార్మెన్స్ ఎరగదీశారు. కుళ్ళు ఉంటాయి, కుతంత్రాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. పైకంతా కనిపించేదంతా ఒక ఎత్తు, అక్కడికి వెళ్ళిన తర్వాత నాలుగో రోజు నుంచి మొదలవుద్ది ఒక్కొక్కరికి. ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు అందరూ బాగానే ఉంటారు, హాయ్ అండి నాగార్జున గారు, నేను మీ ఆ ఈ అని బాగానే చెప్పుకుంటారు, ఒకరినొకరు పరిచయాలు చేసుకుంటారు, చాలా బాగుంటది. కానీ 1 వీక్ తర్వాత మొదలవుతుందండి అసలైన రచ్చ. కుళ్ళు ఉంటాయి, కుతంత్రాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అసలైన ఫేస్ మొహాలన్నీ అప్పుడే బయటపడతాయి. ఈ 3 నెలల్లో ప్రతి ఒక్కరు కొట్టుకుని చచ్చిపోయే ఒక్క విశ్లేషణని నేను మీ ముందుకు విశ్లేషించి మరీ చెప్తాను. ఇదంతా మనం చూసి ఎంటర్టైన్మెంట్ అవ్వాలి ఈ 3 నెలలు, తప్పదు. నేనేం వెటకారంగా చెప్పట్లేదు, జరిగే వాస్తవమే చెప్తున్నా, అంతే కదండి. బిగ్ బాస్ లో అంతే కదా, 1 వీక్ బాగానే ఉంటారు, తర్వాత నుంచి ఒకడొకడు ఏంటో తెలిసిపోతుంది. గ్రూప్ గ్రూపులుగా విడిపోతుంటారు, ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఏమన్నా అంటే ఇది గేమ్ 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 పరంగానే ఆడాలి. సో నేను మంచోడ్నే, కాకపోతే గేమ్ పరంగా ఆడుతున్నాను కాబట్టి కొన్ని తప్పు అంటారు, మంచోడే అంటారు, గేమ్ పరంగా తప్పదు అంటారు. నాకేంటో అర్థం కాదు కొన్ని కొన్నిసార్లు. మనం రివ్యూ చెప్పాలి కాబట్టి అందుకని చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. Let me think. Nagarjuna గారి విషయానికి వస్తే, నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ అనే టాపిక్ లో కొంచెం ఆయన తొలగించాలని చెప్పి చాలా మంది కొంతమంది ట్వీట్లు కూడా చేశారు. మతవాదుల కాదు హేతువాదులు అన్నటువంటి కొంతమంది పేరు చెప్పను కానీ, నేను బిగ్ బాస్ చూస్తున్నానంటే ఇది వరకు నేను చూడలేదు, కానీ అప్పుడప్పుడు చూసేవాడిని. అది కూడా ఎందుకు చూసేవాడిని అంటే నాగార్జున గారి కోసం. ఎందుకంటే ఆయన విధించే టాస్కులు కానీ, ఆయన జడ్జిమెంట్ కానీ, ఆయన యొక్క మాటలు కానీ, ఆ స్టైల్ కానీ అతనికే సెట్ అవునట్టు ఉంటదండి బిగ్ బాస్ షో. ఆయన వల్లే మన తెలుగు రాష్ట్రంలో అంత హైప్ వచ్చి అన్ని సీజన్స్ హిట్ అయ్యాయని చెప్పేసి నా ప్రగాఢ నమ్మకం. ఇప్పుడు వచ్చిన 7 సీజన్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి బిగ్ బాస్ సీజన్ ఇప్పుడు 8వ అయితే రాబోతుంది. ఈ 7లో 5 ఇప్పుడు వచ్చే దాంతో కలిపి మొత్తం 6 సీజన్స్ నాగార్జున గారే హోస్ట్ చేశారు. అది సక్సెస్ఫుల్ గా. స్టార్టింగ్ 1 వీక్ ఆ పాటలో ఆ ఎంజాయ్మెంట్ లో ఏదో ఇంట్రడక్షన్ కాబట్టి బాగానే ఉంటది. 1 వీక్ తర్వాత అసలైన ఆట అయితే మొదలవుతుంది కాబట్టి ఆ కంటెస్టెంట్లు కూడా మనం ఓన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇది వరకులాగా పల్లవి ప్రశాంత్ అంటే శివన్న వీళ్ళందరూ ఎవరు లేరు, ఎంటర్టైన్మెంట్ ఇచ్చే క్యాండిడేట్లు కూడా ఎవరు లేరు. ఇంకొక పేరు మర్చిపోయిన సీన మన సీజన్ 7 లో వచ్చాడు అమర్దీప్, మన రవితేజ ఫ్యాన్. అటువంటి ఎంటర్టైన్మెంట్ క్యాండిడేట్లు కూడా ఎవరు లేరు కాబట్టి ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరైనా ఎంటర్టైన్మెంట్ ఉండేవాళ్ళు డాన్సర్స్ కానీ నెక్స్ట్ ఉన్నారు, డాన్సర్స్ ఉన్నారు. ఇదంతా ఒకే ఫార్మాట్, ఒక కమెడియన్, కొంతమంది డాన్సర్స్, ఒక నార్మల్ పీపుల్, కామన్ పీపుల్, బాగా కొన్ని సినిమాలు యాక్ట్ చేసినటువంటి ఒక హీరో. ఇదంతా ట్రాక్ ఎప్పటి నుంచో రొటీన్ గా జరుగుతూనే ఉంది. సేమ్ అటువంటి కేటగిరీలను కొంతమంది తీసుకొచ్చి పెట్టేయడం జరిగింది. అదండి షో చూసిన తర్వాత ఎలా ఉండబోతుందంటే అలాగే ఉండబోతుంది. అలా ఎలా ఉండాలనుకుంటే మీరు నైట్ మొత్తం చూడండి. మనం నైట్ వచ్చి చూసిన దాని గురించి రివ్యూ అయితే చెప్తాం. బిగ్ బాస్ సీజన్ 8 అయితే నాగార్జున గారి ఎంట్రీతో మంచి సాంగ్ తో అయితే మొదలవుతుంది. తర్వాత ఇంట్రడక్షన్ తో ఒక్కొక్క వ్యక్తిని అయితే పిలిచి హౌస్ లోకి అయితే పంపిస్తారు. ఇది వరకు సేమ్ జరిగిందే, ఇప్పుడు కూడా జరుగుతుంది. కాకపోతే స్పెషల్ గెస్ట్ ఎవరైనా వచ్చే అవకాశం ఉందా అని నాకు కొంచెం కొడుతుంది. స్టార్టింగ్ స్పెషల్ గెస్ట్ తో ఓపెన్ చేస్తారా లేకపోతే నాగార్జున గారు మొత్తం దగ్గరుండి నడిపిస్తారా అనేది మనం సాయంత్రం వరకు వెయిట్ చేయాలి. అప్పటి వరకు ఉంటాను మరి సెలవు. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. చాలా స్పీడ్ గా సబ్స్క్రైబర్లు అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా మన ఛానల్ ఎదగాలని చెప్పి ప్రతి ఒక్కరిని వేడికిని బ్లెస్ చేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా అంతరాత్మగా ఇంకాస్త పర్ఫార్మెన్స్ ఎరగదేమంటావా? చాలేరా ఎదవా, ఇంకా మూసుకుని దెబ్బే. వస్తానండి. ఇంకాసేపు అంటే ఈడు అమ్మనా బూతులు తిట్టేలా ఉన్నాడు. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటానే.